కారణం ఏదైనా చాలామంది కార్మికులు ఈపీఎఫ్ అకౌంట్ల విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వ్యక్తిగత వివరాలు అప్డేట్ చేయడం, అకౌంట్ ట్రాన్స్ఫర్ సహా మరికొన్ని మార్పులు చేర్పుల్లో సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ సమస్యల నుంచి బయటపడేందుకు EPFO పలు మార్పులు చేస్తూ వస్తోంది. ఇటీవల మరో కీలక నిర్ణయం తీసుకుంది EPFO. ఇకపై ఖాతాల బదిలీని మరింత సరళతరం చేసింది. యాజమాన్యాలతో ప్రమేయం లేకుండా, వారి అనుమతి లేకుండానే ఉద్యోగులు ఎవరికి వారే తమ ఖాతాలను బదిలీ చేసుకునే వెసులుబాటును జనవరి పద్దెనిమిది శనివారం నుంచి అందుబాటులోకి తీసుకొచ్చింది. ఫలితంగా యాజమాన్యాల చుట్టూ తిరగడం, సమయం వృధా కావడం తప్పుతుంది. అయితే ఈ సదుపాయం రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటవ తేదీ తరువాత జారీ అయిన యూఏఎన్తో ఆధార్ అనుసంధానమైన ఖాతాలకు మాత్రమే వర్తిస్తుందని EPFO తెలిపింది. వ్యక్తిగత వివరాల్లో మార్పులు, అకౌంట్ ట్రాన్స్ఫర్ కోసం ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు దానిని ఉపసంహరించుకొని ఆన్లైన్లో ఎవరికి వారే ఈ మార్పులు చేసుకోవచ్చు. అయితే రెండు వేల పదిహేడుకు ముందు నాటి ఖాతాలకు మాత్రం ఇది వర్తించదు. షరా మామూలుగానే వారి యాజమాన్యాలే ఈ పని చేయాల్సి ఉంటుంది.